అందరికీ నమస్కారం. ఒక పార్సల్ అన్బాక్సింగ్ చేస్తున్నాను. ఇది ఒకటి ఇంటికి సంబంధించిన ఒక వస్తువు తెచ్చుకున్నాను. దాదాపుగా ఇది వచ్చేసి విజయనగరం నుంచి వచ్చింది నాకు. ఏంటి ఏ వస్తువు అన్నది నేను మీకు ప్యాకింగ్ అంతా ఓపెన్ చేసినాక చూపిస్తాను. దాదాపుగా 10 రోజులు ప్రయాణం చేసి వచ్చింది ఇది. ఎందుకంటే మనకి ఏదైనా వస్తువు మనం ఆన్లైన్లో బుక్ చేసుకుంటే 4-5 రోజులు వచ్చేస్తుంది ఫ్లిప్కార్ట్లో కానీ అమెజాన్లో కానీ. కాకపోతే వీళ్ళు పోస్ట్ ఆఫీస్లో పంపించారు. కాబట్టి ఇంకా పోస్ట్ ఆఫీస్ అంటే వాళ్ళు ట్రైన్ కాబట్టి ఆర్ఎంఎస్ ద్వారా, అంటే రైల్వే మెయిల్ సర్వీస్ కాబట్టి కొంచెం లేట్ అవుతుంది. ఎటు తిరిగి నాకు ఈరోజు వచ్చింది. దీనిలో ఏముంది ఏంటి అన్నది నేను చూపిస్తాను, ఒకసారి చూసేద్దాం. ఇక ముఖ్యమైన విషయం ఏంటంటే ఇది ప్రమోటెడ్ వీడియో ఏం కాదు, జస్ట్ నేను తెప్పించుకున్నాను. ఒకవేళ మీకు నచ్చితే మీరు తెప్పించుకుంటారనే ఉద్దేశంతో చేస్తున్నా, అంతే. చూద్దాం పాండి.
ఇది నేను తెచ్చుకున్న వస్తువు కనపడుతుంది కదా మీకు. చాలా బరువు కూడా ఉంది ఇది, చాలా చాలా బరువు ఉంది. టోటల్ మీద చాలా నేను అల్తీగా ఉంటుంది అనుకున్నాను, కానీ చాలా బరువు ఉంది ఇది. ఇది ఫ్యాన్ చాలా స్పీడ్గా ఉంటుంది ఫ్యాన్ ఇది. చూడండి, ఆడ బట్టలు కనపడుతున్నాయి, బట్టలు కనపడుతున్నాయి కదా. అలాగే డోర్ కర్టన్ చూడండి. సో అది ఇక్కడ చార్జర్ చూడండి, చార్జర్ మనకు ఎంత దూరం వెళ్ళిపోతుంది.
సో దీనికి ఛార్జర్ కూడా ఇచ్చారు. దీనికి సంబంధించిన బాక్స్ ఇది. ఏమి మీకు ఇది ఎక్కడ దొరుకుతుందంటే మామూలు ఆన్లైన్లో దొరుకుతాయి, కానీ ఆన్లైన్లో రేట్ ఎక్కువ ఉంటుంది కొంచెం. ఇది విజయనగరం సంబంధించింది వాళ్ళది. ఇది యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో మనకు ఇలా అడ్రస్ దొరుకుతాయి. మీకు కావాలంటే మీరు దీన్ని స్క్రీన్ షాట్ తీసి చూసుకోవచ్చు. మీకు కాకపోతే షిప్పింగ్ టైం తీసుకుంటుంది, ఎందుకంటే వీళ్ళు పోస్టులు వేస్తారు. వీళ్ళు పోస్ట్లో వేయడం వల్ల అవి రైలుకు రావాల్సి ఉంటుంది కాబట్టి కొంచెం టైం తీసుకుంటుంది. నేను ఆర్డర్ ఇది 4వ తారీఖు ఆర్డర్ ఇచ్చాను, 12 వచ్చింది. అంటే ఇంచుమించుగా 6, 2, 8 రోజులు, 9 రోజులు టైం తీసుకుంది. బట్ మీకు ఏమన్నా కావాలనుకుంటే ఆ అడ్రస్లో మీరు చేసుకోవచ్చు. దీనికి వీళ్ళకు యూట్యూబ్ ఛానల్, ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది. వీళ్ళ పేరు వచ్చేసి స్మార్ట్ జోన్ ఉంటుంది. పేరు వచ్చేసి జేవిఎస్ స్మార్ట్ జోన్ అని చెప్పేసి యూట్యూబ్లో సెర్చ్ చేసినా వస్తారు. చాలా చాలా వస్తువులు ఉంటాయి వీళ్ళ దగ్గర. మనకు ఆన్లైన్ కన్నా తక్కువ ఉంటాయి అది. సో ఇది ప్రమోట్ వీడియో కాదు, నేను తెప్పించుకున్నా. మీకు కూడా ఒకవేళ నచ్చితే మీరు తెప్పించుకుంటారని తెప్పించుకున్నా. ఇది నాకు 850 అయింది షిప్పింగ్తో. ఇది మనకు ఆన్లైన్లో మినిమం 1500 పైన ఉంటుంది. ప్యాకింగ్ కూడా చాలా బాగా వచ్చింది, మీరు చూశారు కదా అది. సో మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్ ఎవరో చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.